ఎప్పుడూ చికెన్ మటనే కాకుండా ఒకసారి గుడ్లు నెత్తళ్ళు కూర తిని చూడండి, ఎంత బాగుంటుందో. దీని టేస్ట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. నాకు కూడా చాలా ఇష్టం. కొంతమందికి వీటి స్మెల్ కూడా నచ్చదు, నాకు మాత్రం చాలా ఇష్టం. స్మెల్ అని కాదు, కర్రీ మాత్రం చాలా ఇష్టం. ముందుగా అయితే నెత్తళ్ళు ఇలా వేడి నీటిలో అయితే నానబెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటును. ఈ నెత్తళ్ళు వేడి నీటిలో నానబెట్టడం వల్ల ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది, ఇంకా నెత్తళ్ళు కూడా కొంచెం మెత్తబడతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ వాటర్ వంపేసి ఇంకొకసారి అయితే కడుక్కోవాలి. కడిగిన తర్వాత చూసారా ఈ మొత్తం అంతా క్లీన్ అయిపోయి ఇప్పుడు అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్ని కూడా వన్ బై వన్ అయితే వేసుకొని కలర్ కోసం అయితే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఈ పసుపు వేయడం వల్ల చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇది కొంచెం వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా అయితే వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని అయితే మరకాసేపు అయితే కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కూడా వేగించుకోవాలి. దాని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని అందులోనే పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని మరొకసారి కలిపి మూత పట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఆయిల్ అనేది మీదకి తేలుతుంది, బాగా ఉడికినట్టే. ఇప్పుడైతే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు అయితే సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత నెత్తళ్ళు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే అందులోనే వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఆయిల్ అనేది కొంచెం మీదకి తేలింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. మన గుడ్లు నెత్తళ్ళు కూర అయితే రెడీ అయిపోయింది. ఉంటే కొంచెం కసూరి మేతి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారా చూడడానికి ఎంత బాగుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది. నాకు మాత్రం చాలా ఇష్టం ఈ కర్రీ. ఇది ఒక్క కర్రీ ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు నాకైతే. ప్లేట్లో అన్నం అంతా కూడా ఖాళీ అయిపోతుంది. నాలాగే చాలామందికి ఇష్టం కదా, అయితే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.